ప్రయోగాత్మక నాటకరంగం 1943 నుంచి 1963 వరకు శ్రీ కెవి గోపాలస్వామి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ప్రయోగ రంగస్థలం నిర్వహించి అనేక ప్రయోగాలు చేశారు. ఉరుములు, మెరుపులు, మంటలు, సూర్యోదయం, సూర్యాస్తమయం, మేఘాలు, గాలివాన మొదలగు అనేక లైట్లని, ప్రొజెక్టర్లని ఉపయోగించి ప్రత్యేక ఫలితాలను సాధించారు. సెట్టింగ్స్, సౌండ్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉపయోగించి వాస్తవికతకు దగ్గరయ్యి సినిమాలా కనిపించేది. గగనిక, సైక్లోరమా వాడేవారు. బాక్స్ సెట్స్ వేసేవారు. 1944లో అత్యధిక ప్రజాదరణ పొందిన గేయనాటిక అలీముఠా శ్రీ కొప్పరపు సుబ్బారావు గారు రచించి అనేక ప్రదర్శనలు ఇచ్చారు. ఈ సంగీత రూపకాన్ని తెలుగు వాంగ్మయంలో ప్రప్రథమగా రచించారు. 1000కి పైగా ప్రదర్శనలు నోచుకున్న ఏకాంకిక ఇది. శ్రీ కొత్తపల్లి బంగారరాజు ఎంకి, చంద్రిక జానపద నృత్య గేయ నాటకాలు. ఎంకి, చంద్రిక జానపద నృత్య గేయ నాటకాల్లో ప్రేమ కథ ఒక్కటే. ఇంటింటా జరిగే ప్రణయ గాథ. ఎంకిలో ఎంకి నాయుడు బావలు ప్రేయసి ప్రేమికులు. శ్రీ నండూరి వెంకట సుబ్బారావు ఎంకి పాటలు ఉన్నాయి. చంద్రికలో చంద్రిక రాజు ప్రేయసి ప్రేమికులు. తాను రాసిన కథకు పాటలు కూడా రాశారు శ్రీ కొత్తపల్లి బంగారరాజు. సమస్యలు తీవ్ర రూపం ధరించినప్పుడు పరిష్కారం కోసం పోరాటాలు జరుగుతాయి. పోరాటాలకు మద్దతుగా రచనలు కూడా వస్తాయి. ఈ నేపథ్యంలో వచ్చిన నాటకాలను ఎజిట్ ప్రాప్ డ్రామా లేక యాజిటేషన్ ప్రాపగండా డ్రామా అందురు. ఈ కోవకి చెందిన శ్రీ సుంకర సత్యనారాయణ, శ్రీ వాసిరెడ్డి భాస్కర్రావు రచించిన ముందడుగు 1945, మా భూమి 1947 నాటకాలు. శ్రీ అత్తిలి కృష్ణారావు తూర్పు రేఖలు, శ్రీ వంగపండు ప్రసాద్ భూభాగవతం, అడివిడివిటులు మొదలగునవి.
1945లో ముందడుగు, 1947లో మా భూమి అభ్యుదయ నాటకాలు జంట రచయితలు సుంకర వాసిరెడ్డి, శ్రీ సుంకర సత్యనారాయణ, శ్రీ వాసిరెడ్డి భాస్కర్రావు మార్కిస్టు దృక్పథంతో రచించి తెలుగు నాటక రంగంలో నూతన వరవడి సృష్టించారు. 1947లో మా భూమి నాటకం ప్రజానాట్యమండలి 125 నాటక దళాలతో ఒకే సంవత్సరంలో సుమారు 1000 ప్రదర్శనలతో ప్రపంచ రికార్డు సృష్టించింది. 1948లో నెల్లూరు మాండలికంలో తుఫాను నాటికను శ్రీ పులుగుండ్ల రామకృష్ణయ్య రచించారు. తర్వాత అనేక ప్రాంతాల వ్యవహారిక భాషల్లో నాటకాలు వెలువడ్డాయి. శ్రీ రావిశాస్త్రి తిరస్కృతి వచ్చే కాలం విశాఖపట్నం యాస, శ్రీ గణేష్ పాత్రో కొడుకు పుట్టాల 1970 విశాఖపట్నం యాస, శ్రీ అత్తిలి కృష్ణారావు యుగ సంధ్య విశాఖపట్నం యాస, శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ కుక్క తెలంగాణ యాస, శ్రీ సిఎస్ రావు ప్రాణం ఖరీదు ఊరుమ్మడి బతుకులు గోదావరి జిల్లాల యాస, Shri S Munisundaram check post Chittoor మాండలికం, శ్రీ పల్లేటి లక్ష్మీ కులశేఖర్ తపస్సు రాయలసీమ మాండలికం. నేను యుగ సంధ్యలో తిరస్కృతిలో కూడా నేను నటించాను. 1950లో మొట్టమొదటిసారిగా రంగస్థలం మీద రెండు గదులలో సన్నివేశాలు ఒకే కాలంలో చూపించటం, నాటక రచయిత పాత్ర ప్రేక్షకులతో ముఖాముఖి మాట్లాడటం వంటి నూతన పోకడల్ని నాటకం అనే నాటకంలో శ్రీ డివి నర్సరాజు ప్రవేశపెట్టారు. 1980 ప్రాంతంలో పురుషార్థం నాటకంలో మూడు గదుల్లో జరుగుతున్నట్లు కొత్త ప్రక్రియలో చూపించారు. అంకరంగ విభజన చేయకుండా కొంతకాలం గడిచినట్లు తెలియచేయటానికి దీపాలను ఆర్పి మళ్ళీ వెలిగించటం వంటి ప్రయోగం చేస్తూ నాటకాలు వచ్చాయి. ఆచార్య ఆత్రేయ ఈనాడు.
1954లో ఆచార్య ఆత్రేయ భయం నాటకం ఒకే రంగంలో రచించి కొత్త ఒరవడి సృష్టించారు. 1954లో నాట్యావధానం అనే నూతన ప్రక్రియను డాక్టర్ ధారా రామనాథ శాస్త్రి ప్రవేశపెట్టారు. 1000కి పైగా ప్రదర్శనలు ఇచ్చారు. రష్యన్ నటుడు దర్శకుడు స్టానిస్లవిస్కీ నటనా శిక్షణలో ఇది ఒక భాగం. ఇచ్చిన సన్నివేశాన్ని అప్పటికప్పుడు కల్పించుకుని ప్రదర్శించటం ఈ పద్ధతిలోకి వస్తుంది. వీటిని ఆసు నాటకాలని అంటారు కూడా. శ్రీ స్వర్ణరాజు హనుమంతరావు మచిలీపట్నం కూడా ఈ తరహా ప్రదర్శనలు ఇచ్చారు. శ్రీ కొత్తపల్లి బంగారరాజు ఇంప్రవైజేషన్ పద్ధతిలో కథా సన్నివేశాలు చెప్పి జింక్ ప్లాంట్లో నటులతో నాటిక ప్రదర్శించారు. నటులు సన్నివేశాన్ని బట్టి సొంతంగానే స్క్రిప్ట్ లేకుండానే మాట్లాడతారు. శ్రీ కొత్తపల్లి బంగారరాజు నట శిక్షణ సజ్జో నటన అనే లక్షణ గ్రంథం రచించారు. 1954లో ప్రయోగాత్మక నాటకం ప్రార్థనలో విశ్వశాంతి కావాలని, యుద్ధాలు అనవసరమని బోధిస్తూ డాక్టర్ కొర్రపాటి గంగాధర్రావు రచించారు. ప్రదర్శనలో స్లైడ్స్ ద్వారా హిట్లర్, చర్చిల్, నెపోలియన్, స్టాలిన్ మొదలగు నాయకుల బొమ్మలను చూపించారు. ఆయా నాయకులు మాతృభాషలో సందేశాలను మైక్ ద్వారా వినిపించారు. సమాధుల మీద బాంబులు పడి కూలిపోవటం, శాంతికి చిహ్నంగా తెల్లపావురం రంగస్థలం మీద ఒక పాత్రకు ఉత్తరాన్ని ఇవ్వటం మొదలగునవి ఉన్నాయి. విమాన శబ్దాలు, ప్రజల ఆహాకారాలు వినిపించటం మొదలైనవి ఎఫెక్ట్స్ అన్నీ ఉన్నాయి. శ్రీ కొత్తపల్లి బంగారరాజు రచించిన దేహాంతర ప్రాప్తి పునర్జన్మ లేక ముక్తి నవలా నాటకంలో స్వామీజీ పాత్ర భగవద్గీతలో శ్లోకాలు వల్లించినప్పుడు కృష్ణుడు, కృష్ణార్జునులు పాజిటివ్ ఫిలిం స్లైడ్ని తెల్లని తెర గగనికపై ప్రొజెక్టర్ ద్వారా ప్రసారం చేశారు. ప్రదర్శన 1986 సెప్టెంబర్ 20, 1986 సెప్టెంబర్ 29. పరాకాష్ట క్లైమాక్స్లో నాటకం ప్రారంభించిన ప్రయోగాలు వచ్చాయి. శ్రీ అవసరాల సూర్యారావు పంజరం 1956, బెల్లంకొండ రామదాస్ పునర్జన్మ మొదలగునవి. శ్రీ కొత్తపల్లి బంగారరాజు కనరు వినరు మూర్ఖులు 1985.
ఓ పౌరుడికి బయట యాక్సిడెంట్ అయినట్లు అతన్ని కొందరు ఆడిటోరియంలోకి మోసుకొస్తారు. తర్వాత స్టేజీ మీదకు తీసుకొస్తారు. పరాకాష్ఠ క్లైమాక్స్ తర్వాత కథ ప్రారంభమవుతుంది. 1956లో పాలగమి పద్మరాజు రక్త కన్నీరు తమిళ నాటకం తెలుగులో అనువదించారు. సినీ నటుడు శ్రీ సి నాగభూషణం ఈ నాటిక సాంఘిక నాటకాన్ని ఒక సినిమాల 30 రంగాలతో కమర్షియల్గా టికెట్ షోలు ఆడి ఆర్థికంగా విజయవంతం అయ్యారు. ఆర్థిక లాభాలు పొంది కమర్షియల్గా విజయవంతమైన సాంఘిక నాటకం మరొకటి తెలుగు నాటక రంగంలో లేదు. 2000 పైగానే ప్రదర్శనలు ఇచ్చారు. 1956లో కాళరాత్రి, 1957లో పని అపరాధ పరిశోధన నాటకాలు తెలుగులో నాటకరంగంలో ప్రప్రథమంగా శ్రీ ప్రఖ్యా శ్రీరామూర్తి రచించారు. 1976 జూన్ 12న పని నాటకం డాక్టర్ అత్తిలి కృష్ణారావు, శ్రీ చేట్ల శ్రీరాములు, శ్రీ కొత్తపల్లి బంగారాజు శంకరం పాత్ర ప్రదర్శించారు. ఫ్లాట్స్ ఉపయోగించి బాక్స్ సెట్ నిర్మించారు. గొల్లపూడి మారుతీరావు అనంతం అపరాధ పరిశోధన నాటిక 1973 సెప్టెంబర్ 2న అనంతం నాటికలో శ్రీ కొత్తపల్లి బంగారరాజు రామదాసు పాత్ర ధరించారు. జేజే బెల్ రచించిన the thread of a scarlet English ప్లేకు అనువాదంగా కొత్తపల్లి బంగారరాజు రక్తం రంగు దారం అపరాధ పరిశోధన నాటికను రచించారు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.